Power star Pawan Kalyan A P deputy సీఎంగా busy. దీంతో తన సినిమాల సందడి లేదు. O G Ustaad Bhagat Singh, Harihara Veeramallu pending shooting ఎప్పుడు పూర్తవుతుందో క్లారిటీ లేదు. కానీ పవన్ ఫ్యాన్స్ మాత్రం సోషల్ మీడియాలో ట్రెండ్ సెట్ చేసేలా ఉన్నారు. పని కట్టుకుని నేచురల్ స్టార్ నానికి భారీగా సపోర్ట్ చేస్తున్నారు. ఇదే చాలా మందిని ఆశ్చర్యానికి గురిచేస్తుంది. పవర్ స్టార్ ఫ్యాన్స్ కి కోపం వస్తే సోషల్ మీడియాలో సునామీనే. అదే అభిమానం పెరిగితే అది కూడా అదే రేంజ్ సునామీలే మారుతుంది. ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్న సరిపోదా పవన్ సైన్యం ట్యాగ్ లైన్ చూస్తే నిజమనుకోవాల్సిందే.
A P deputy C M Pawan Kalyan present పరిపాలనతో busy busy. ఈ విషయంలో ఫ్యాన్స్, ముఖ్యంగా జన సైనికులు హ్యాపీ. కానీ పవన్ సినిమా ఎప్పుడైనా ఎదురు చూసే power star fans Charan, Chiru and co సినిమాలతో సరిపెట్టుకుంటున్నారు. సరే, మెగా ఫ్యాన్స్లోనే వీళ్ళు కూడా భాగమే కాబట్టి ఇది చాలా కామన్. కానీ మెగా హీరో కాని వ్యక్తి కోసం మెగా అభిమానులే కాదు, పవన్ హార్డ్ కోర్ ఫ్యాన్స్ కూడా తెగ సపోర్ట్ చేస్తున్నారు. అదేదో పవన్ కళ్యాణ్ మూవీ వస్తే థియేటర్స్ ముందు పూనకాలు వస్తాయో అలా మెగా కాంపౌండ్కి సంబంధించిన హీరో కోసం సందడి పెంచారు. ఆ హీరోనే న్యాచురల్ స్టార్ నాని. ఈ హీరో సినిమా సరిపోదా శనివారం ఈ శుక్రవారం వస్తోంది. వరల్డ్ వైడ్ గా రిలీజ్ అవుతోంది. అయితే ఈ సినిమాకు ఫిల్మ్ టీమ్ చేసే ప్రమోషన్ కంటే పవన్ అభిమానులు చేసే ప్రమోషనే సెన్సేషన్ క్రియేట్ చేస్తోంది. సరిపోదా పవన్ సైన్యం పేరుతో పవర్ స్టార్ అభిమానులు నాని సినిమాను హిట్ మెట్టెక్కించే బాధ్యత నెత్తిన వేసుకున్నట్టున్నారు. ట్విట్టర్లో, ఇన్స్టాలో ఇప్పుడు ఇదే ట్రెండింగ్గా మారింది. పవన్ ఫ్యాన్స్ ఇదంతా చేయడానికి కారణం ఏపీ ఎలక్షన్స్ టైంలో ధైర్యంగా ముందుకొచ్చి పవన్కి న్యాచురల్ స్టార్ నాని సపోర్ట్ చేయడమే. అందుకు కృతజ్ఞతగా నానికి సపోర్ట్ చేయాల్సిన టైం వచ్చిందంటూ పవన్ ఫ్యాన్స్ ట్విట్టర్లో భారీ ఎత్తునే నానికి ట్వీట్లతో సపోర్ట్ చేస్తున్నారు. అడ్వాన్స్ బుకింగ్స్లో పవన్ ఫ్యాన్సే భారీగా టికెట్లు బుక్ చేసుకుంటున్నారని కూడా తెలుస్తోంది. నమ్మితే పవన్ ఫ్యాన్స్ అభిమానం ఏ రేంజ్లో ఉంటుందో సోషల్ మీడియాలో ట్రెండ్ బెండ్ తీస్తున్న వాళ్ళ పోస్టులు చూస్తే తెలిసిపోతుంది.